ఒకటి. ఆ పాట ఎక్కడి నుంచి వస్తుంది?
సత్యమ్మ డాన్స్ బల్ లేదండి, అక్కడి నుంచండి.
Villain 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 నువ్వే బాసు.
villain ఏంటి?
అప్పుడేమో దెబ్బలతో కనిపించావు, సినిమాలో విలన్ కి కదా దెబ్బలు తగిలేది.
సత్య ఎక్కడ?
సత్య అక్క డ్రామా ప్రాక్టీస్ చేస్తుంది సాయంత్రం కోసం. అక్కడ వెనకాల స్టేజ్ కడుతున్నారు.
ఏ పని చేత కాదు ఎదవా. నువ్వు మూడు పూట్ల మెక్కిందంతా ఏమైందిరా? చేతిలో సత్తు లేని ఎదవా.
పనికి మళ్ళీ
బంగారం లాంటి బంగారం బంగారం.
వారిని అమ్మ డైలాగ్ మర్చిపోయాడు. ఓ సచ్చినోడా, మిగతా డైలాగ్ చెప్పరా. బంగారం లాంటి గలాసులు రా ఎదవా అని చెప్పరా సచ్చినోడా.
మిగతా డైలాగ్ చెప్పు. బంగారం లాంటి గ్లాసులు రా ఎదవా.
నీ డైలాగ్ అది కాదు, బంగారం లాంటి గ్లాసు బద్దలు చెప్పాలి.
కరెక్టే కరెక్టే, బంగారం లాంటి గ్లాసులు బద్దలు కొట్టే హీరో ఎదవా.
నాన్న నేను పంచాను బడికలు చదువుకుంటా, చదువుకొని పెద్ద కలెక్టర్ అవుతా.
ఈ కొట్టోడు కొడుకు టీ కొట్టోడే అవుతాడు కానీ కలెక్టేర్ ఎలాగవుతాడు రా? కలెక్టేర్ కావాలంటే మాటలా.
ఒరే మృదంగం, నువ్వు వాయించరా.
ఏదన్నారు?
ఒరే సుబ్బిగా, ఒరే నీదే డైలాగ్, అలా కూర్చుని పోతావేట్రా పొట్టు సచ్చినోడా.
నీదే డైలాగ్ చెప్పరా.
ఏంటి రామయ్య దున్నపోతులా ఉన్నావు, ఆని గుడ్డును బాదినట్టు బాతున్నావు, గలాసు పగిలితే ఏంటి, మళ్ళీ కొనుక్కోవచ్చు, ఆడు చదువుకుంటానంటున్నాడు.
నా బొంద నా బొంద నా బొంద.
డైలాగ్ చెప్పడం రాదురా
రెక్కలు తెగిన పచ్చ.
చూడండి గురుగారు, వీడు
రెక్క కాదురా నీ అక్క.
ఓ అక్కడి నుంచి చెప్తారు సొల్లు కబురు. గుడ్డు పెట్టే కోడి తెస్తుంది గుండె నొప్పి.
నా కర్మ నా కర్మ నా కర్మ. అలా కాదురా, రెక్కాడితే గాని డొక్కాడని.
కరెస్టే కరెస్టే, రెక్కాడితే గాని డొక్కాడని బతుకుమాయి. ఏ దేవత వచ్చి కరుణిస్తుందో ఏమో.
చాలా ఆపండి. నాయనా, అలానే కొడుకుని కొట్టినంత మాత్రాన పగిలిపోయిన ఈ గ్లాసులు తిరిగి రావు కదా. అసలు పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లల్ని పనిలో పెట్టుకోవడం, పని చేయించడం చట్టరీత్యా నేరం. బాల కార్మికుల చట్ట ప్రకారం నిన్ను జైల్లో పెడతారు. నీ కొడుకుని బాగా చదివించు, వాడు బాగా చదువుకుని చాలా డబ్బు సంపాదించి నీ కష్టాలన్నీ తీరుస్తాడు. నాయనా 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 నాయనా.
అలాగేనమ్మా, మీరు బాగా చదువుకున్న వాళ్ళు డైలాగులు కరెక్ట్ గా చెప్పేస్తారు, మాకేటొస్తుందమ్మా.
రే దెబ్బ సచ్చినోడా, ఎంత పని చేసేవరా నువ్వు?
పైకి తీసుకెళ్ళు.
సెడదొప్పారు కదరా, సెడదొప్పారు.
పొట్టుడా డైలాగులు చెప్పడం రాదు కానీ అట్నే నిద్రపోతున్నాడు చూడు.
ఆ గురక చూడు ఎలా పెడుతున్నాడు.
నువ్వేంటి హా? అక్కడ ఉయ్యాల నుంచి దిగడానికి నేను ఇబ్బంది పడుతుంటే ఇలా నించున్నావేంటి? మళ్ళీ తాగావా? హా?
తాగాడు సత్యమ్మా, తాగాడు.
తాగాడు సచ్చా, తాగాడు. తాగుబోతు సచ్చినోడు.
మీరు అసలు ఈ జన్మలో మారరండి. తీ, అక్కడ పెట్టు. ఓయ్, అవతల అంత మంచి ప్రోగ్రామ్ జరుగుతుంటే జోలపాట్లా ఉందా నీకు? ఏది పట్టించుకోకుండా అలా నిద్రపోతున్నావేంటి? నీకు తెలుసా, మా నీత నీకు కరెక్ట్ గా పేరు పెట్టింది విలన్ అని. అవచ్చా? బాగా వాయించండి. అయినా మీరేంటి ఆ డైలాగ్ చెప్పడం ఏంటి చిన్నపిల్లలు అప్పు చెప్పినట్టు?
బాగా చేయలేదా?
ఆ మీకన్నా వీడే నయం.
అలా గడ్డి పెట్టమ్మా, పద లోపల పెట్టు సామాన్లు. యాదవన్నారు యాదవులు దొరికారు తిరమాలేదాలు
యాదవ జీవితం యాదవ.
లేకు, స్టేజ్ పైన ఆ
తిరమాలేదాలు.
చీపాడు నిద్ర
బూతులేంటి అసలు? మిమ్మల్ని అనాలి అంకుల్.
అది కాదమ్మా.
డైలాగ్లు చెప్పేటప్పుడు తిట్టకూడదని ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఇప్పుడు చూడండి ఏమైందో, స్టేజ్ పైన బూతులు మాట్లాడుతున్నారు.
అయ్యో నా తల్లి. ఓ
చిన్న పిల్లలు ఉన్నారు స్టేజ్ పైన, నా పరువు మొత్తం పోయింది.
అలవాటైపోయిందమ్మా. సారీ సత్యమ్మ.
పదరా పద.
అందరు నన్ను చూసి నవ్వారు. అవును, ఇందాక అడగడం మర్చిపోయాను, హాస్పిటల్లో ఉండాల్సిన ఇక్కడేం చేస్తున్నావు?
అది
తగ్గిపోయిందా? తగ్గిపోయి ఉంటుందిలే, లేకపోతే ఇక్కడ ఎందుకుంటావు? మీ ఊరు ఎక్కడ? మా ఊరు ఎందుకు వచ్చావు? ఆ రోజు నీళ్ళలో ఎలా పడిపోయావు? నువ్వే పడిపోయావా లేకపోతే ఎవరన్నా తోసేశారా? సూసైడా? లవ్ ఫెయిల్యూరా? ఆ అమ్మాయి ఒప్పుకోలేదా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? ఇంత పెరికోడవేంటి విలన్? ఒప్పుకోపోతే చచ్చిపోతారా? అయినా అమ్మాయికి పిచ్చా? చూడ్డానికి బానే ఉన్నావుగా, అయినా ఆత్మహత్య పెరికోలు చేసుకుంటారు. అలా చూస్తున్నావేంటి? నేను మాట్లాడితే నీకు వినిపిస్తుందా? అర్థమవుతుందా నీకు?
సత్య, బస్సు బయలుదేరుతుంది, వెళ్దాం రా.
ఉండు వస్తున్నా.
తొందరగా రా.
అసలు మీలాంటి వాళ్ళ కోసమే మేము పనిచేస్తుంది విలన్. మా వాళ్ళతో మాట్లాడి నీకు కౌన్సిలింగ్ ఇప్పిస్తా.
రా సత్య, నువ్వు రా. చెయ్యి పట్టుకుని చూసుకుని ఎక్కు.
ఓయ్ జరుగు, లోపలికి వెళ్ళు. ఓయ్, ఇంతకీ నీ పేరేంటి?
సత్య పడిపోతావు చూసుకో.
ఆ?
భయంగా ఉంది, డోర్ వేయి సత్య.